INQUILAB TV prime time news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో శ్రీ అయ్యప్ప స్వామి వార్షికోత్సవ ద్వితీయ పుష్కర కుంభాభిషేక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. శుక్రవారం ఉదయం జమ్మికుంట శివాలయం నుండి అయ్యప్ప స్వామి దేవాలయం వరకు కోలాట బృందాలతో పురవీధుల గుండా చిన్నపిల్లల వేషధారణలో ఆటపాటలతో గ్రామోత్సవ రథోత్సవం శరణుఘోషలతో ఘనంగా నిర్వహించారు. INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.